Hello hi friends, welcome to my channel Durga Devi and Janu Vlogs. ఇవాళ ఇవాళ రెసిపీ ఏంటంటే munagaku fry ఫ్రెండ్స్. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీ, హెల్త్కి చాలా మంచిది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే గిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ చేయడం మర్చిపోకండి. Thank you so much అందరికీ. ముందుగా ఒక బౌల్లో తీసుకొని దీన్ని త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి మనం. అప్పుడే ఇందులో ఉన్న పురుగులు ఏమైనా ఉన్నా సరే మనకి నీట్గా వెళ్ళిపోతాయండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. అందులో షుగర్ పేషెంట్లకి అయితే ఇంకా చాలా మంచిదండి మునగాకు, ఎవరికైనా సరే హెల్త్కి మంచిది. ఇప్పుడు మనం త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా మనం వాటర్లో త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా త్రీ టైమ్స్ చేయాలి, ఖచ్చితంగా మర్చిపోవద్దండి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అండి. మనం మూడోసారి వాష్ చేసుకుందాం అనమాట. మీకు చూపించాలనేసి నేను తీస్తున్నాను. ఇది కూడా ఇలా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో పెట్టేసుకోవాలి. కుక్కర్లో అయితే వేసుకోవాలి, కంప్లీట్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ఆకులో వాటర్ ఉంటుంది కాబట్టి మనం కొన్ని వేసుకున్నాం. తర్వాత ఆకుకు సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, మూత పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇప్పుడు మనం కందిపప్పు తీసుకోవాలి. కొన్ని వేసుకుందాం, చాలు, ఎక్కువ వేసుకోవద్దండి ఫ్రెండ్స్. దీన్ని వాష్ చేసుకొని మనం ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పు ఇలా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి సరిపడా. ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా అయితే పసుపు వేసుకోవాలి, కొంచెమే, ఎక్కువ వద్దు. వాటర్ అయితే వేసుకోవాలి. మన కందిపప్పుకు సరిపడా వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోవద్దండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం, కొంచెం వేసుకున్నాం. ఈ వాటర్తోనే మనం కందిపప్పును అంతా ఉడికించుకోవాలి, వేస్ట్ అయితే చేయకూడదండి, వాటర్ పడేయద్దండి, ఇలాగనే ఉడికించుకోవాలి. నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉడుకుతున్నాయి, టైం పడుతుంది. మునగాకుని వడబోసుకునేటప్పుడు క్లాత్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక క్లాత్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దాన్ని వడబోసుకోవాలి. చూసారు కదా, చక్కగా అయితే ఉడికింది మనకి. ఇలా వడబోసుకోవాలి ఫ్రెండ్స్. వడబోసుకున్న తర్వాత దీన్ని మనం క్లాత్తో పిండుకోవాలి కదండి. మునగాకుని క్లాత్లో పిండుకోవడం వలన మనకి చక్కగా పొడి పొడి అయితే వస్తుంది. దీన్ని మనం పొడి పొడిగా చేసుకోవాలి, వాటర్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగే ట్రై చేయండి, వాటర్ కూడా వేస్ట్ కాకుండా జ్యూస్ అయితే చేసుకోండి. ఆల్రెడీ నేనైతే వీడియో పెట్టానండి, జ్యూస్ చేసి చూడండి, చాలా హెల్త్కి మంచిది. క్లాత్లో అంతా అయితే తీసేసానండి. ఇలాగే మనం పొడి పొడిగా అయితే అంతా చేసి పెట్టుకోవాలి. చూసారా మనకి వాటర్ అంతా చక్కగా వెళ్ళిపోయింది. స్టాప్ చేసుకోవాలి. ఇదైతే మనకి చక్కగా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. స్టాప్ చేసుకుంటే కదా కందిపప్పుని అయితే ఇలా ప్లేట్లో తీసేసుకోవాలి. మనకి పొడి పొడి అయితే వచ్చేసింది కదా, వాటర్ కూడా వేస్ట్ కాలేదు. ఇలాగే చేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. తెల్లవాయి పొడికి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్. మునగాకులోకి మనం ఇది నేను చిన్న రోల్ అయితే వేసుకొని దంచుకుంటున్నాను అనమాట. కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము పట్టుకున్నాను, ఈజీగా ఉంటుంది. రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కారం పొడి అయితే తీసుకో సరిపోయేంత వేసుకోండి.
ఇలా మనం రోట్లో అయితే మెత్తగా దంచేసుకోవాలి. ఇలా మెత్తగా మనం పొడి అయితే చేసుకోవాలి. ఈ పొడిని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు చక్కగా పొడి అయితే అయిపోయింది మనకి. ఇంకా పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం సరిపడా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దండి. ముందుగా మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు అలాగే మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇది మీరు కొంచెం వేసుకోవచ్చు, లేదంటే అలాగే వేసుకోవచ్చు. అలాగే వేసుకున్నట్టయితే తినచ్చండి, ఈజీగా ఉంటుంది బాగా. ఇప్పుడు మనం మునగాకు ఉంది కదా, వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మునగాకు ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగని బాగా అలా చేసేసుకోవాలి అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కందిపప్పు ఉంటుంది కదా, ఉడకబెట్టిన కందిపప్పుని లాస్ట్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోవద్దండి. ఇలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి మనం. ఇలా అంతా మిక్స్ అయిపోయాక ముందుగా తెల్లటి కదా వేసుకోవాలి మనం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను స్టవ్ అయితే కట్టేస్తున్నాను, సర్వింగ్ ప్లేట్ తీసుకోవాలి.
Munagaku fry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బాయ్ అందరికీ. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ చేయండి. Thank you so much. Bye అందరికీ.